తను మా ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్. అయితే అక్కడ రోడ్ మీద వెళ్తూ కనిపించింది అన్నమాట. ఆగింది నన్ను చూసి, ఓ నువ్వే అమ్ముతున్నావా అని అడిగిందన్నమాట. జోక్స్ చేసుకున్నావు అందుకే చాలా నవ్వుకున్నావు. అయితే వీడియో తీస్తున్నాడు వాళ్ళ ఆయన. దూరం నుంచి వీడియో తీయడం వల్ల గాలి వస్తుంది, గాలి సౌండ్ బాగా పడింది అన్నట్టు ఆడియోలో. అందుకే నేనే మళ్ళీ సపరేట్ ఆడియో ఇస్తున్నా దీనికి. సరే నీ ఇష్టం, నీకు నచ్చినవి సెలెక్షన్ చేసుకో అని చెప్పిన తనని. సరే అని ఆమె సెలెక్షన్ చేసుకుంటుంది. ఇది తినడమేనా లేకపోతే జ్యూస్ ఎట్లా చేసుకోవచ్చు అని అడుగుతుంది అన్నట్టు. ఇట్లా పీల్ పైన ఉన్న గ్రీన్ కలర్ తీసి కొంచెం పైన పీల్ తొక్క తీసి జ్యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నా. కవర్స్ బ్యాగ్లో పెట్టుకున్నా, ఎందుకంటే అవి గాలికి ఎగిరిపోతున్నాయి కవర్స్, అందుకని. అది చూడండి నాది స్టాండ్, ఎవరు లేకపోతే నేనే ఆ స్టాండ్కి ఫోన్ పెట్టి వీడియో తీసుకుంటా అన్నమాట. గొరిల్లా స్టాండు, అది ఎటంటే అటు వంచుకోవచ్చు అన్నమాట. ఇంకా చాలాసేపు మాట్లాడుకున్నాం, కానీ కొంచెం సేపే వీడియో తీసిండ్రు వాళ్ళ ఆయన. తర్వాత వేరే వాళ్ళు వచ్చిండ్రు అన్నట్టు కారులో, ఇంకా వాళ్ళు కారు దిగలేదు, నేనే ఇస్తున్నాను అన్నమాట. అయితే అంటారు ఫ్రెండ్స్ కానీ ఊళ్ళో వాళ్ళు దగ్గర వాళ్ళు కానీ, అయ్యో నువ్వే అమ్ముతున్నావా, రీసేలర్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని అంటారు. అయితే న్యాచురల్గా చేస్తున్నాం కనుక పెస్ట్ వేసినంత దిగుబడి రాదన్నమాట. బాగా ఇప్పుడు యూరియా ఇంకా వేరే మందులు పోస్తే బాగా కాస్తాయి. వాళ్ళు రీసేలర్ వరకు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఓకే సెట్ అవుతుంది. అయితే మనము మన ఉత్పత్తులని మనమే డైరెక్ట్ కస్టమర్లకి సేల్ చేసుకోవడం వల్ల కస్టమర్లకి లాభము, రైతులకి లాభం అన్నమాట. ఎందుకంటే ఇది మనము డైరెక్ట్ వాళ్ళకే ఇచ్చినప్పుడు ఏంటంటే ఒక పది రూపాయలు తక్కువకైనా ఇవ్వచ్చు, లేదా ఒకటి ఎక్కువైనా ఇవ్వచ్చు. మనం రీసేలర్ వాళ్ళకి ఇవ్వడం వల్ల రీసేలర్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ అమ్ముకునే అవకాశం ఉంటుంది. దానివల్ల ఇద్దరికి నష్టమే, కస్టమర్స్కి రైతులకి. అందుకని చెప్పి నేను ఇట్లా నేనే అమ్ముతున్నా అని చెప్పిన ఇందాక మా ఫ్రెండ్కి, ఆమె భలే నవ్వింది అన్నట్టు. చిన్నప్పటి అన్నీ గుర్తు చేసుకుని, అంటే స్కూల్ ఫ్రెండ్ అన్నమాట. అందుకని అందరూ ఏంటంటే అసలు సడన్గా ఇక్కడ ఇట్లా చూసేసరికి అంటారన్నమాట, ఓ నువ్వే అమ్ముతున్నావా, నువ్వే.
లేదా అసలు స్టక్ అయిపోతుంది అది.
వీడియో ఆన్ అయింది అనుకున్నా, ఆన్ కాలేదు. తర్వాత చూసేసరికి స్టక్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఆన్ చేసిన అది. అయితే మనమే ఇట్లా కస్టమర్లకు అమ్మినప్పుడు ఏంటంటే మనం చెప్పచ్చు అన్నట్టు, ఇది న్యాచురల్ అని ఇట్లా మనం ఎవరికైనా టేస్ట్ అయినా చూపించవచ్చు. ఎందుకంటే ఇది ఇప్పుడే కొత్తగా పరిచయం అవుతున్నాయి కదా ఈ ఫ్రూట్స్, అందరికీ టేస్ట్ ఎట్లా ఉంటాయని. అతను తీసుకున్నాడు ముందే, తీసుకున్నాక తర్వాత టేస్ట్ చేస్తా అన్నాడు. అది వీడియో రాలేదన్నమాట. మళ్ళీ నేను చూసి వస్తుందా వేస్తలేదా అని మళ్ళీ ఆన్ చేసి చూశాను. అయితే మొక్కలు కావాలి అని అడుగుతున్నాడు అతను, కానీ మొక్కలు తీసుకురావడం కొంచెం కష్టము, వాటికి ముళ్ళు ఉంటాయని చెప్పాను. తోట దగ్గరకు వస్తే ఇస్తాము మొక్కలు అని చెప్పాను అన్నమాట. వీటితో పాటు పళ్ళతో పాటు మొక్కలు కూడా అమ్మండి అని అంటున్నారు అతను. అయితే అవి ముండ్లు ఉంటాయి కనుక తేవడం కష్టము అని అన్నాను నేను. సరే తోటకే వచ్చి తీసుకుంటామని అన్నారు. మొక్కలు ఎంతకొకటి ఇస్తారు అని అడిగారన్నమాట. యాభై రూపాయలకు ఒకటి ఇస్తామని చెప్పాము. ఆల్రెడీ కొన్ని డెవలప్ చేస్తాము, వేరు వచ్చినాయి, పిలకలు కూడా వచ్చినాయి అని చెప్పాను అన్నమాట. కానీ ఇక్కడ పెడితే బాగుండు అన్నారు.
కొంచెం రిస్క్ అన్నట్టు.
అయితే మేము న్యాచురల్గా చేయడానికి కారణం ఏంటిది అని అంటే, మనకి భూమిలోంచి మనం ఆహారం తీసుకుంటున్నాం. భూమి నుంచి అంటే మనం ఎనర్జీని తీసుకుంటున్నాం, శక్తిని, మనం జీవించడానికి శక్తిని తీసుకుంటున్నాం. మనము గుడికి వెళ్ళి దేవుడికి ఏ విధంగా అభిషేకం చేస్తామో, మనకు శక్తి వస్తుందని దేవుడికి అభిషేకం చేసి అక్కడ మనం మొక్కుకొని మనం శక్తిని తీసుకుంటాం దేవుడి దగ్గర నుంచి. అదేవిధంగా భూమి కూడా దేవుడే. మనకి పంచభూతాలే ప్రత్యక్ష దైవాలు అని అంటారు మన సాంప్రదాయంలో. పంచభూతాలలో ఒకటైన ఈ భూమి మనకి మనకి జీవించడానికి శక్తిని ఇస్తుంది. అది మనం భూమికి ఎలాంటి శక్తిని ఇస్తే మనకు తిరిగి అలా అదే ఇస్తుంది, అంతే కదా. మనము ఇప్పుడు గుళ్ళో ఉన్న భగవంతుడు వేరు, భూమి వేరు కాదు, మనకి రెండు ఒకటే. నేను ఒకసారి మా అమ్మతోటి ఇట్లనే అన్నాను, అమ్మ మనము గుళ్ళో దేవుడికి అభిషేకం చేస్తాం కదా, ఆవు పాలు పెరుగు అవన్నీ పంచామృతాలతోటి, భూమి కూడా అంతే, భూమి భూమికి కూడా అలాంటివి ఇస్తేనే మనకి మంచి ఆహారం ఇస్తుంది అంటే మా అమ్మ అన్నది, అట్లా అంటే తప్పు అంటారు, అబ్బో భూమి ఉన్న దేవుడు ఒకటే అని అంటే ఎట్లా, అది చాలా పవిత్రం కదా, గుళ్ళో ఉన్న దేవుడు చాలా పవిత్రం కదా, గుళ్ళో ఉన్న దేవుడికి ఆవు పాలు తేనె నెయ్యి వాటితో అభిషేకం చేస్తాం కదా, అవి ఇక్కడ భూమికి ఎట్లా ఇస్తాము, కరెక్ట్ కాదు కదా అన్నది మా అమ్మ. అదే కరెక్టు, మనకు దేవుడు వేరు భూమి వేరు కాదు, రెండు ఒకటే.
మనం భూమికి కూడా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు మూత్రం, ఆవు పెండతోటి భూమికి ఇచ్చినప్పుడు మనకి మంచి ఆహారాన్ని ఇస్తుంది భూమాత అని చెప్పాను నేను. మీరు చెప్పండి మీ అభిప్రాయాన్ని, నేను అన్నది నిజమా కాదా? మనకి ఎనర్జీని ఇచ్చే, మనం పుట్టడానికి, మనం జీవించడానికి ఈ భూమాత మనకు శక్తిని ఇస్తుంది. మనం ఆ భూమికి ఏది ఇస్తే తిరిగి మనకు ఆ భూమి అదే ఇస్తుంది, అంతే కదా. నేను చెప్పింది కరెక్టా తప్ప, సత్యమా అసత్యమా మీరు తెలియజేయండి కామెంట్ ద్వారా. నన్ను అంటారన్నమాట, నువ్వు అసలు గుడికి వెళ్ళవా, ఎప్పుడు ఇదే పని చేసుకుంటూ ఉంటావా, అసలు పూజలు చేయవా అని అంటారు. వెళ్తాను, ఎందుకు వెళ్ళను, గుడికి వెళ్ళడం వల్లనే కదా ఇవన్నీ తెలిసింది మనకి. పంచభూతాలే ప్రత్యక్ష దైవాలని, మనము భూమిని పూజించాలి. భూమికి మనము ఎలాంటి ఇది ఇస్తే మనకు తిరిగి అలాంటి శక్తిని ఇస్తుంది భూమి. ఆ భూమిని రక్షించుకోవాలి. మనం ఎప్పుడైతే ఆవును అంటే గోమాతను భూమాతను ఒకటి చేసినప్పుడు మనకు భూమాత మంచి ఆహారాన్ని మనకు అందజేస్తుంది. అప్పుడు భూమి తృప్తి పడుతుంది. మనం ఏ విధంగా గుళ్ళో ఉన్న శివయ్యకి ఏ విధంగా అభిషేకం చేస్తామో భూమికి కూడా అలాంటి ద్రవ్యాలతోటి అలాంటి పదార్థాలను మనము భూమికి ఎరువుగా ఇచ్చినప్పుడు మనము ఏ నమ్మకంతో శివుడికి మనకు శక్తిని ఇస్తాడు శివుడు అని అభిషేకం చేస్తావో అదే నమ్మకంతో మనం ఈ భూమికి ఆవు పంచకాలతోటి ఎరువు ఇచ్చినప్పుడు మనకి కూడా అలాంటి శక్తిని ఇస్తుంది భూమి. మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు, ఇంకా మీ సలహాలను కూడా తెలియజేయ చేయగలరు. చాలా కృతజ్ఞతలు మా వీడియోని చూసినందుకు, విన్నందుకు గాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much అండి.